హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 76వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రవివర్మ కృష్ణవర్మ ఇద్దరు కారులో బయలుదేరారు. కృష్ణ, ఎక్కడికి మనం వెళ్ళేది అన్నారు రవివర్మ. అన్నయ్య, చరిష్మా దగ్గరికి అని అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అదేంటి చరిష్మా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు రవివర్మ. అన్నయ్య, చరిష్మా చేస్తున్న పని గమనించి ముందే నేను తిరుమల రాజుకి తెలియచేశాను. ఆయన తన అనుచరులతో వచ్చి చరిష్మా ఆమెతో ఉన్న ఒక వ్యక్తి బంధించారు. మనం వెళ్తే అన్ని విషయాలు తెలుస్తాయి అన్నాడు కృష్ణవర్మ. మంచి పని చేసావు కృష్ణ, చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నావు అంటూ ఉత్సాహంగా మాట్లాడారు రవివర్మ. ఒక రకంగా యాంగ్జైటీగా ఉంది కదా అన్నయ్య, తండ్రి కాబోతున్నప్పుడు అది సహజం. నేను వైద్యం చేస్తున్నప్పుడు చాలామందిని గమనించాను. తల్లి కాబోతున్న వాళ్ళకంటే తండ్రి కాబోతున్న వాళ్ళకి చెప్పలేని ఆనందంతో ఒక రకమైన యాంగ్జైటీతో ఉంటారు. అందుకే అంటున్నాను అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అది చాలా సంతోషంగానే ఉంది. కానీ చరిష్మా కేసు నీకు తెలిసిందే కదా, ఆ బిడ్డకు తండ్రి నేను అంటూ పెద్ద గోల సృష్టిస్తుంది. ధరణి తెలివిగలది కాబట్టి నన్ను అనుమానించకుండా తనకు తానే అన్ని శ్రద్ధగా పట్టించుకుని సాక్ష్యాలు సేకరించింది. కానీ ఇప్పుడు ఎందుకో వద్దులే, మన ఇంటి పరువు కూడా ముఖ్యమే అన్నది. అది నాకు అనుమానంగా ఉన్నది. అప్పుడు కూడా చరిష్మా పక్కన నా ముఖం ఉండేటట్టు ఫోటో క్రియేట్ చేశారు కృష్ణ అన్నాడు రవివర్మ. అంటే వదిన మాట్లాడిన మాటలో మీ పట్ల అనుమానం కానీ మీకు కనిపించిందా అన్నాడు కృష్ణవర్మ. లేదు కృష్ణ, నేను భయపడేవాడిని, ఇంకెలా అర్థం చేసుకుంటుందో, కొత్తగా పెళ్ళవగానే ఇలాంటి విషయం తెలిసిందని. అదేమీ లేదు, తను చాలా తెలివిగానే ఆలోచిస్తుంది. ఆ తెలివి చూసి నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకు భయం ఏమీ తెలియకపోయినా తప్పు నేను చేశానన్న భయం కలుగుతుంది. కానీ ధరణి మనస్తత్వం చాలా పవర్ఫుల్, ఆలోచన విధానం చాలా గొప్పది అంటూ అది నాకు తన భార్య గురించి ఆనందంగా చెబుతున్నారు రవివర్మ. అలా చెప్తున్న రవివర్మ వైపు చూసి కృష్ణవర్మ ఆనందపడ్డాడు. నిజానికి రూపానికి రంగుకి ఎంతో విలువిస్తూ మనిషికి విలువ తగ్గిపోతున్న ఈ కాలంలో మీలాంటి వారు ఉండడం నిజంగా అదృష్టమని రవివర్మ వైపు చూసి మనసులో అనుకున్నాడు కృష్ణవర్మ. మనం వెళ్తున్నాము, మీరు ముందు వారి కంట పడకండి. ముందు నేను వెళ్తాను, వారిని చూస్తాను. మీరు దూరం నుండి వారిని చూస్తూ వారు చెప్పే మాటలు గమనిస్తూ ఉండండి. మీకు తద్వారా మంచి ఆలోచనలు వస్తాయి. ఏదైనా ఒక సమస్య ఉంటే ఉదయానికి ఫోన్ చేసి తెలుసుకుని ఒక క్లారిటీకి వద్దామని ముందే సలహా ఇచ్చాడు కృష్ణ.
చాలా బాగా చెప్తున్నావు కృష్ణ. నాకేంటో ఇలాంటివి ఏం జరుగుతుందో అన్నీ కొత్త అన్న యాంగ్జైటీ. నా భార్య గర్భిణిగా ఉంది. తనతో షేర్ చేసుకోలేదు. పూర్తిగా నా ఆనందాన్ని ఇంకా ఏదో ఒక చిన్న పార్టీ ఏదో అనుకున్నాను అంటూ రెండు రకాల విషయాలకు తడబాటుగా మాట్లాడుతున్న రవివర్మ వైపు చూసి, కూల్ కూల్ అన్నా, వదిన గారికి మంచి గిఫ్ట్ ఇదే. ఈ కేసుని మనం డిలీట్ చేసి ఆ మెసేజ్ చేస్తే చాలు. లేకపోతే పుట్టబోయే బిడ్డతో సహా చరిష్మా కేసు కోసం గందరగోళం చేసేస్తారు వదిన గారు అంటూ నవ్వేశాడు కృష్ణ. సందర్భానుసారంగా నవ్వడం, ఎదుటి మనిషిలోని కంగారు తెలుసుకుని వారిని సరైన దారిలోకి తీసుకురావడం కృష్ణవర్మ బాధ్యతగా పట్టించుకుని చేస్తాడు. కృష్ణ కృష్ణ నిజం చెప్పనా, ధరణిని నేను ముందే ప్రేమించానని చెప్పాడు రవివర్మ. నిజమా అంటూ ఆశ్చర్యంగా నవ్వుతూ చూశాడు కృష్ణవర్మ. తిరుమల రాజు చెప్పిన అండర్ గ్రౌండ్ ప్లేస్ వచ్చేసింది. మనం మీరు చెప్పిన విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాం అన్నయ్య. నేను మా వారి దగ్గరికి వెళ్ళి అడిగేటప్పుడు వారి మాటలన్నీ రికార్డ్ కావాలి. ఎందుకంటే తిమ్మిని బమ్మిని చేసే రకంలా అనిపించింది చరిష్మా. ఒకవేళ ఆమె వెనక ఎవరైనా బలమైన వ్యక్తి ఉంటే కేసును తప్పుదోవ పట్టిస్తారు. అందుకనే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని గమనించండి, రికార్డ్ చేయండి. వదిన గారికి తెలియజేయాల్సి వస్తే తెలియచేయండి. ఆమె సలహా కూడా తీసుకోండి అని కృష్ణవర్మ ముందే చెప్పాడు. తిరుమల దాసు బంధించిన ఇద్దరు అండర్ గ్రౌండ్లో ఉన్నారు. ఒకరు చరిష్మా, ఆమె తెలుసు. ఇతనెవరు అనుకున్నాడు కృష్ణవర్మ. ఎవరు నువ్వు? ఎందుకు మమ్మల్ని ఈ విధంగా తీసుకువచ్చారు? ఏం కావాలి మీకు అంటూ పెద్దగా అరిచింది చరిష్మా. రాక్షసి, భయం అన్నది లేదు. ఒక వయసులో మోడల్గా వెళ్ళి పబ్బులకు వెళ్ళి చిందులు వేసి పెద్ద చిన్న భయం లేకుండా తిరిగింది. ఇప్పుడు మోడల్గా అవకాశాలు తగ్గి డబ్బు కోసం పిచ్చెక్కింది. ఆ అవతలి వ్యక్తి ఎవరు నాకు కనిపించడం లేదు. ఇంకా ముందుకు వెళ్తే నన్ను వాళ్ళు చూడవలసి ఉంటుంది అనుకుంటూ చరిష్మాని గమనిస్తున్నాడు రవివర్మ. అసలు ఎవరు నువ్వు? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మా వెనుక. మీకు సరైన గుణపాఠం చెబుతారు. మర్యాదగా వదిలేయండి. మా దారి మేము వెళ్ళిపోతాం. లేకుంటే ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. అది మీరు గ్రహించాలన్నది చరిష్మా. కృష్ణవర్మ ఎవరో తెలిసి కూడా నాటకం ఆడుతుంది చరిష్మా. ఇష్యూ అవడానికి ఏముంది అసలు? ఇష్యూ చేసింది నువ్వు. నువ్వెందుకు ధరణి వదిన గారు వెనుక పడుతున్నావు? ఆమెపై మత్తు స్ప్రే ఎందుకు చేయబోయావు? ఆ విషయాలు చెప్పాలి. నన్ను చూసావు కదూ, డాక్టర్ని. కానీ అంత మంచివాడిని కాదు. నా వెనకాల చాలామంది ఉన్నారంటూ కృష్ణవర్మ చాలా గంభీరంగా మాట్లాడారు. తెలుసులే, నువ్వు డాక్టర్వి. గూడెం ప్రజలకు త్యాగంతో వైద్యం చేస్తున్న వాడివి. నువ్వేం చేస్తావు నన్ను? హ అంటూ హేళనగా నవ్వింది చరిష్మా. అబ్బో, నా సంగతులు తెలుసుకున్నావుగా, మరిక నీ బాధ ఏంటో చెప్పు ఒకసారి. నీకెందుకంటావా? రవివర్మ గారు నాకు అన్నతో సమానం. ఆయనకు నేను ఎంత చెప్తే అంత. మీరు చెప్పండి, అసలు ఏం కావాలి? మీకు డబ్బు కావాలా, లేక ఏదైనా ఆస్తి కావాలా, లేక ఆస్తిలో వాటా కావాలా? క్లారిటీ ఇవ్వండి కనీసం అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ స్టైల్గా. మీరు బంధువులు అవుతారు నాకు, అందుకనే నేను గౌరవంగా అడుగుతున్నాను అన్నాడు కృష్ణవర్మ. బంధువు అయితే ఇలా కట్టేస్తారా? మర్యాద ఉండదా అన్నది చరిష్మా కోపంగా. నిజమే, ధరణి వదిన కూడా మీకు బంధువే కదా, మరి మత్తుమందు ఎందుకు కొట్టాలనుకున్నావు నువ్వు? మీరు ఆ విధంగా ప్రవర్తించినప్పుడు మేము ఈ విధంగా తప్పక చేయవలసి ఉంటుంది కదా. మీరు ఏ దారి నడిస్తే ఆ దారిలో వస్తే కదా మీరు మాకు దొరికేది. మీకు న్యాయం కావాలి, మరి మాకు నిజం కావాలి అన్నాడు కృష్ణవర్మ. రవివర్మ వచ్చారు లోపలికి. రవివర్మను చూడగానే తల వంచుకుంది చరిష్మా. ఏ విషయానికి లొంగని వాడు, మహా కోపిష్టి, ఇష్టపడితే ప్రాణమిస్తాడు, లేకుంటే చచ్చినా కూడా పట్టించుకోడని రవివర్మ వైపు చూసి కళ్ళు దించుకుంది చరిష్మా. చరిష్మా, దయచేసి నిజం చెప్పు అంటూ ఆ పక్క వ్యక్తి వైపు చూసి ఆశ్చర్యపోయాడు రవివర్మ. రే కిరణ్, నువ్వా అన్నాడు రవివర్మ ఆశ్చర్యంగా. ముఖానికి మాస్క్ వేసుకున్న అతని మాస్క్ లాగాడు కృష్ణవర్మ. అప్పుడు గుర్తుపట్టాడు రవివర్మ. ఎందుకు ఇలా చేశారు చరిష్మా? నువ్వు కన్న బిడ్డకు తండ్రి నేనా? నిజం చెప్పు, భయపడవలసిన బాధ లేదు, తప్పు చేయని నాకు. ఒకవేళ నువ్వు నన్ను ఏదో విధంగా ఇరికించాలి అనుకుంటే సిన్సియర్ ధరణి చేతిలో కేసు ఓడిపోతావు అని కోపంగా అడిగాడు రవివర్మ. తిరుమల రాజు వచ్చి కిరణ్ భుజాల మీద రెండు చేతులతో ఒకేసారి బలంగా రెండు దెబ్బలు వేశాడు. అంతే, అతని నవనాడులు కుంగిపోయినట్లు అనిపించింది కిరణ్కి. చరిష్మా వైపు చూస్తున్నాడు కిరణ్. మర్యాదగా మీరు చేసిన తప్పులు ఏమైనా అంటే ఒప్పుకోండి, లేకపోతే నా చేతులకు అన్నగారి చేతులకు మట్టి అంటకుండా మీకు ఒళ్ళంతా కట్లు కట్టేలా కొట్టేస్తాను. అదొక సౌకర్యం, నేనే కట్లు కడతాను, డాక్టర్ కోసం భయపడవద్దు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఒకప్పుడు మోడల్ చరిష్మా అంటే కాస్త కుర్రకారుల్లో ఒక జోరు ఉండేది. వాళ్ళ మాటల్లో నానుతూ ఉండేది. కృష్ణవర్మ చదువుకునే రోజుల్లో చాలా గొప్పగా చెప్పేవారు. ఆ క్రేజ్ మనిషిని మంచి దారి వైపు మళ్ళిస్తుంది, ఇటువంటి దోపిడీ దారి వైపు కూడా మళ్ళిస్తుంది. ఆడదానివని చూస్తున్నాను, మా వదిన గారి చెల్లెలివి అని కూడా గౌరవిస్తున్నాను చరిష్మా, లేకుంటే ఇంకేమీ లేదు అంటూ రౌద్ర రూపం దాల్చాడు రవివర్మ. కోపం ఎక్కువైపోయి వాళ్ళక్క మాట ఎత్తినప్పుడు చరిష్మా ముఖంలో ఒక రకమైన భయం కనిపించింది కృష్ణవర్మకు. అన్నగారు, సాధన వదిన గారి నెంబర్ ఉంది కదా, ఒకసారి రింగ్ చేయండి. ఇక్కడ వీరిని కట్టేసినట్లు ఫోటో పంపిద్దాము, తప్పేమీ లేదు కదా అన్నాడు నవ్వుతూ. రవివర్మ సాధనకు ఫోన్ చేయబాడు. లేకుంటే అన్నగారికి చెప్పనా అన్నాడు బెదిరింపుగా రవివర్మ. తనక్కకి ఎక్కడ చెబుతాడో అన్న భయంతో నలిగిపోతున్న చరిష్మా అన్నగారికి చెప్పనా అన్నప్పుడు కోపంతో అసలు జరిగిన విషయాలకు కారణం మీ అన్నయ్యే అని పెద్దగా అరిచింది. ఒక్కసారిగా రవివర్మ, కృష్ణ వెనక్కి తగ్గారు. ఏం మాట్లాడుతున్నావు? నీ వేషాలు నువ్వు వేస్తూ మళ్ళీ మా అన్నయ్యను ఇరికించాలని చూస్తున్నావా అన్నాడు కోపంగా రవివర్మ. నేను చెప్పేది నమ్ము, మీ అన్న నీలాంటి వాడు కాదు అంటున్న చరిష్మా మాటలకు నువ్వు మామూలు ఆడదానివి కాదు. మొదట్లో నీ బిడ్డకు తండ్రి నేనని చెప్పావు. దీని అంతటికీ కారణం మా అన్నయ్య అని ఇప్పుడు చెబితే ఎలా నమ్ముతాను నేను అంటూ కోపంగా మాట్లాడాడు రవివర్మ. జరుగుతున్న ప్రతి విషయం ధరణికి వెళ్ళిపోతుంది టెలికాస్ట్లో. ధరణి చాలా ఆసక్తిగా చూస్తుంది డాబా మీద ఉండి. పక్కనే శ్రావణి కూడా ధరణి పళ్ళ ముక్కలు అందిస్తూ ధరణికి ఉంది మధ్య మధ్యలో. అనుకున్నాను అసలు పాయింట్ అక్కడే ఉందని. పరువు నష్టం ఎందుకు అని నేను కోర్టుకు వేయలేదు ఈ కేసు అని ధరణి చిటిక వేసింది. ఏంటక్క మీ బావగారు మంచివారు కాదు అంటే మీకు సంతోషం అన్నది శ్రావణి. కాదు శ్రావణి, నేను ఎక్స్పెక్ట్ చేశాను దొంగ ఎవరో, అందుకని నా ఆలోచన నిజమయ్యింది అంతే. సంతోషం ఎలా ఉంటుంది శ్రావణి అన్నది బాధగా ధరణి. నీ మాటలు నమ్మశక్యం కావడం లేదు, నిజం చెప్పు అన్నాడు రవివర్మ. నిజంరా, మీ అన్నయ్య దీనంతటికీ కారణం అన్నాడు కిరణ్. నువ్వు మాట్లాడకు, స్నేహితుడు అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. నా దగ్గర మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ ఇలా ఎలా చేశావు? చరిష్మా అంటే మోజుందన్నావు. తను ప్రేమిస్తే తనను పెళ్లి చేసుకో అని మాత్రమే నేను చెప్పాను నీకు. అసలు ఇదంతా ఏమిటి? మధ్యలో మా అన్నయ్యని నిందితుడిని చేశారు, అది ఎలా? మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ధరణిని కిడ్నాప్ చేయాలని ఎందుకు అనుకున్నారంటూ కోపంగా అడిగాడు రవివర్మ. అవన్నీ తెలియాలంటే నీకు అసలు సంగతి తెలియాలి, దయచేసి కట్లు విప్పన్నది చరిష్మా. నమస్కారం తల్లి, నిన్నెవరు నమ్ముతారు? మా మీద కూడా ఏదో ఒక స్ప్రే చల్లి పారిపోతావు, అది సాధ్యం కాని విషయం. నిజం చెప్పు చాలు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఇంతలో మోహన్ వర్మ ఫోన్ చేశాడు చరిష్మా. అప్పుడు రవివర్మకి ఇందులో అన్నయ్య హస్తం కూడా ఉందా అనుకున్నాడు. నిజానికి అక్కా చెల్లెలు ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారేమో అని బయట మనిషి అని సాధన వదినను అనుమానించా అనుకుని బాధపడ్డాడు రవివర్మ. చరిష్మా ఫోన్ చేతికున్న గ్లౌస్తోనే తీసి ఆన్ చేశాడు డాక్టర్ కృష్ణవర్మ. చరిష్మా, చెప్పిన పని అయ్యిందా అని అడుగుతున్నాడు మోహన్ వర్మ. రికార్డ్ బటన్ నొక్కి ఉంచాడు కృష్ణవర్మ. రవివర్మ కళ్ళతోనే బెదిరించాడు చరిష్మాని ఫోన్లో మాట్లాడమని. రవివర్మ ఇప్పటికైనా నిజం తెలుసుకోవాలి అని చరిష్మా కూడా మాట్లాడటానికి నిర్ణయించుకుంది. అవును, మీరు అనుకున్నట్లే అయ్యిందని చెప్పింది చరిష్మా. ఇప్పుడు ఆ ధరణి చేతికున్న మా వంశ ప్రతిష్టను తెలిపే ఉంగరాన్ని తీసుకో. తర్వాత ఆమె బొటన వేలుతో నేను చెప్పిన చోట్ల వేలిముద్రలు వేయించండి.
వాడు కూడా ఉన్నాడు కదా! చకచకా పని పూర్తి చేయండి. వెంటనే వచ్చేయండి. ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు అన్నాడు మోహన్ వర్మ. అలాగే చిన్న తిరకాసు ఉంది. కాసేపు అయ్యాక మళ్ళీ ఫోన్ చేయండి అంటూ చెప్పింది చరిష్మా. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు చరిష్మా. ఖచ్చితంగా నేను చెప్పిన ప్లాన్ అమలు పెట్టాలి నువ్వు. లేకుంటే తెలుసుగా అన్నాడు కోపంగా మోహన్ వర్మ. ఏమిటిదంతా? ఏం జరుగుతుంది అసలు? ఏం బెదిరిస్తున్నారు బావగారు అని ధరణి ఆలోచనలో పడింది. ధరణి మొత్తం లైవ్లో చూస్తూ అన్నీ వింటుంది. ఆ ఏర్పాట్లు కృష్ణవర్మ ముందే చేశాడు. ఫోన్ కట్ అవడంతో చూసావుగా మీ అన్నయ్య మాటలు ఊహించగలవా? ఇప్పుడు ఏం జరిగి ఉంటుందో అన్నది చరిష్మా. నాకు అర్థం కావడం లేదు చరిష్మా. అన్నయ్య ఇలా ధరణి వేలి ముద్రలు, మా వంశం ముద్రికను ఎందుకు అడుగుతున్నాడో నాకు ఇంకా అర్థం కాలేదన్నాడు రవివర్మ బాధగా. ఇంతలో రవివర్మ ఫోన్కు మెసేజ్ పంపింది ధరణి. మీరు మీ బాధను పక్కన పెట్టండి. చరిష్మాతో మాత్రం నిజం చెప్పించండి. సమయం ఎక్కువ లేదు. అక్కడ ఫ్లైట్ కోసం వెయిటింగ్ అనుకుంటూ బెంగళూరు ఫ్లైట్ ఇంకొక గంటలోనే బయలుదేరుతుందంటే సమయం తక్కువ. వెంటనే తీసుకోండి. ఆలోచనాత్మకంగా చేయండి పనులు, అనవసరంగా వ్యర్థం చేయకుండా సమయాన్ని అంటూ చకచకా మెసేజ్ పెట్టింది ధరణి. చదివిన రవివర్మ గారు మామూలుగా అయిపోయాడు. చెప్పు చరిష్మా అన్నాడు రవివర్మ చూస్తుంటే. నీది సగం తప్పు ఉన్నట్టు ఉంది. మొత్తం తప్పు మాత్రం మోహన్ వర్మ గారిలాగా ఉంది. అది కూడా ఆస్తి కోసం అన్నట్లు అనిపిస్తుంది అన్నాడు కృష్ణవర్మ. ఇద్దరు కట్లు విప్పాడు కృష్ణవర్మ. అందరూ కూర్చున్నారు. రికార్డ్ అవుతుంది. ధరణి లైవ్లో చూస్తుంది. ఎన్నో ఆశలతో నేను కూడా చదువుకోవాలి అని వచ్చాను అక్క దగ్గరకు. ప్రతి విషయానికి మోహన్ బావ నా అందాన్ని మెచ్చుకుంటూ ఉండేవాడు. నా అందం మీద నాకే గర్వం వచ్చేసింది. ఆ తర్వాత బావగారు మోడల్గా ట్రై చెయ్యి, నిన్ను పడగొట్టే వాళ్ళు ఉండరు అంటూ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవకాశాలు ఇప్పించింది బావగారు. అక్కడితో నా అలవాట్లన్నీ మారిపోయాయి. మా ఊర్లో బుద్ధిగా ఉండే నేను ఒక్కసారిగా నాగరికత మోజులో పడిపోయాను. మోడల్గా షూటింగులకు ఇతర దేశాలు కూడా వెళ్ళాను. నాకు తోడు వచ్చేవారు బావగారు. గొప్ప గొప్ప ప్రదేశాలకు తిప్పారు. ఎన్నో అందమైన ప్లేసులు చూపించారు. ఒకరోజు పబ్లో ఇద్దరికి మందెక్కువైపోయింది. మోహన్ బావగారు నా చేయి పట్టుకుంటే నేను కాదనలేకపోయాను. ఏదో తెలియని కోరిక నాకు అంతర్గతంగా ఉండే తప్పు అని నా మనసు హెచ్చరిస్తున్నా కూడా నా శరీరం తీసుకున్న వైన్ మత్తు వల్ల తెలియలేదు. అలా మా ఇద్దరి మధ్య బంధం ఏర్పడింది. అక్కకు తెలిస్తే భరించలేదని బాధపడ్డాను. అక్క చాలా మంచిది. అక్కకు సున్నితమైన మనసు. విషయం తెలిస్తే తట్టుకోలేదు. నిజానికి బావగారు ఇలా చేశారని నేను బెదిరించేది పోయి బావగారు క్లోజ్గా ఉండే మా ఇద్దరి వీడియో ఒకటి ఫీడ్ చేసి పెట్టారు. అది చూపించి మీ అక్కకు చూపిస్తానంటూ బెదిరించి ఒప్పుకున్న ప్రతి అనవసరమైన అడ్వర్టైజ్మెంట్కి ఈ మోడల్గా వర్క్ చేయాల్సి వచ్చింది. దాంతో నాకు విలువ తగ్గింది రాను రాను. అప్పట్లో బెంగళూరులో ఉండేవారు రవివర్మ గారు. అతనిని వలలో వేసుకోమని నన్ను ప్రేరేపించి ఇబ్బంది పెట్టేవారు మోహన్ బాబు గారు.
నేను ఒప్పుకోకపోతే రకరకాలుగా నన్ను కొన్ని బికినీల్లో స్నానం చేసేటప్పుడు వేరే వీడియోలు తీసి అక్కకు చూపిస్తానని బెదిరించేవారు. తప్పక నేను రవివర్మ వెంట పడేదాన్ని. నాకు అసలు రవివర్మ మీద గౌరవమే కానీ ఏ ఇష్టము లేదు. ఎందుకంటే రవివర్మ చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వారు. అతని మనస్తత్వానికి నేను అతనికి అడ్డుపడడం చాలా తప్పు అన్న విషయం నాకు తెలుసు. ఆ తర్వాత నెల తప్పింది. అది మోహన్ బావతో చెప్పాను. అబార్షన్ చేయించుకోవాలని చెప్పాడు అని చెప్పిన చరిష్మా మాటలకు, అంటే ఆ బిడ్డ అన్నయ్యకు పుట్టిందా అన్నాడు ఆశ్చర్యంగా రవివర్మ. అవును, కానీ అక్కడ కూడా మోహన్ బావ తన తప్పు లేకుండా ఉండాలని నాటకం ఆడాడు. నాకు మోడల్గా అవకాశాలు లేవని మోహన్ బావ పెడుతున్న ఇబ్బందులకు తట్టుకోలేక తాగుడుకు బానిస అయ్యాను. అలాంటి పరిస్థితిలో హోటల్కి రమ్మని నీ గురించి ఒక విషయం చెప్తానని బెదిరించి నన్ను హోటల్కి రప్పించారు మోహన్ బావు గారు. అక్కడ అసలు తాగి ఉన్న నాకు మళ్ళీ డ్రింక్ ఇచ్చాడు. ఆ తర్వాత కిరణ్కి కూడా బాగా కావాలని తాగించి మా ఇద్దరిని రూమ్లో ఉండేలా చేశాడు. మత్తులో ఉన్న మా ఇద్దరిని రకరకాలుగా తన ఇష్టం వచ్చినట్లు ఫోటోలు తీశాడు. కానీ మత్తులో ఉన్న మేము నిజానికి నిద్రపోయాము. ఆ తర్వాత కిరణ్కి కూడా ఫోటోలు చూపించి బెదిరించి తమ పనులు చేయించుకోవడం మొదలుపెట్టారు. అబార్షన్ చేయించుకో, నాకు ఆఫీస్ పనులకు ఒక వ్యక్తి కోసం హోటల్ రూమ్కి వెళ్ళాల్సి ఉంటుందని అతి నీచంగా మాట్లాడాడు మోహన్ బాబా. ఈ విషయాలేమీ అక్కకు తెలియదు. అక్క తెలిస్తే భరించలేదు. మోహన్ వద్దు అంటున్నాడని కక్షతో బిడ్డను కావాలని కన్నాను. కానీ ఆ బిడ్డకు తల్లి అక్క అయ్యింది. ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ మీ ఆస్తులు సగం కొట్టేయాలని, ఆ బిడ్డకు తండ్రి మీరే అని చెప్పమని నన్ను వేధించాడు. మీ పరువు తీయించి మీ ఇద్దరి సంసారంలో చిచ్చు పెట్టాలని పెళ్ళైనప్పుడు రిసెప్షన్ ఫంక్షన్లో నన్ను కావాలని రప్పించేలా చేయించారు. ఏ మాత్రం తేడా వచ్చినా మా అక్కకు స్లో పాయిజన్ ఇచ్చి చంపేస్తానని బెదిరిస్తున్నారు. ఆ రోజు కూడా ధరణి వాళ్ళు వస్తానన్న రోజు కూడా నన్ను వేరొకరి దగ్గరికి వెళ్ళమని, అందుకు నేను ఒప్పుకోకపోతే నానా మాటలు అన్నాడు. అక్కకు బావగారు అంటే ఎంతో ప్రాణం. అటు దాని మనసు చెడగొట్టి వారి కాపురం చెడగొట్టి నేను లాభం పొందేదేమిటో నాకు అర్థం కావడం లేదు. నా జీవితం ఎలాగో పాడైపోయింది. నాకంటూ ఒక గౌరవమైన బతుకు లేదు. అలా అని మా అక్క జీవితానికి నేను అన్యాయం చేయలేను. చచ్చిపోవాలన్న బాధతో అక్క ఏమైపోతుందా అని ఇలా బతుకుతున్నానంటూ ఏడుస్తూ చెప్పింది చరిష్మా. ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నాడు కృష్ణవర్మ. మరి ధరణి వేలి ముద్రలు అవెందుకు అన్నాడు రవివర్మ. పాపని నీ బిడ్డని ఒప్పుకున్నట్టుగా వేలిముద్రలు, ఆ పాపకు సగం ఆస్తి ఇస్తున్నట్లుగా ఆమోదపత్రం మీద వేలిముద్రలు వేయించమని చెప్పాడు. కుటుంబం మీద గౌరవం లేకుండా, అత్తగారిచ్చిన ఉంగరం మీద విలువ లేకుండా నాకు ఇచ్చేసినట్లు తను మిమ్మల్ని ప్రేమించినట్లుగా నలుగురు అనుకునేటట్టు క్రియేట్ చేయాలని ప్లాన్ చేశాడంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది చరిష్మా. బాధపడకు చరిష్మా, నీకు న్యాయం నేను చేస్తానని మనస్ఫూర్తిగా అనుకుంది ధరణి. ఆడదంటే అలసుగా ఉందా?
చెప్తాను. ఆట బొమ్మను చేసి అందమైన అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు. అమాయకురాలైన భార్యను మోసం చేశావు. తమ్ముడికి మోసం చేయాలనుకున్నావు. తల్లిలా ప్రేమతో చూసిన సొంత తల్లిని కూడా మోసం చేయాలి, ఆమెకు ఏదైనా మిగిల్చాలి అనుకున్నావు. అన్ని పాత్రలకు అన్యాయమే చేశావు నువ్వు. నిన్ను సామాన్యంగా వదిలిపెట్టాను మిస్టర్ బావగారు. కోర్టు ద్వారా కాదు, కుటుంబ కోర్టులోనే మీకు సరైన న్యాయం జరుగుతుందని తనేం చేయాలో నిర్ణయం చేసుకుంది ధరణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.